నదులన్నీ ఒక స్వభావంతో ఉంటాయని మనం అనుకున్నాం. పరోపకారమే వాటి యొక్క స్వభావం. అలా పరోపకారం కొరకు ఏర్పడినటువంటి మహానదులు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. ఈ నదులనన్నీ గౌరవించే దేశం మనది. ఈ కృష్ణా నదీ స్తోత్రాన్ని ప్రారంభం చేయడానికి ముందుగా గత సంవత్సరం గోదావరి మహాపుష్కరాలలో గోదావరి మాతను మనం ప్రస్తుతించుకున్నాం. నేను ఆ గోదావరి మాతృ స్తోత్రాన్ని ముందు పఠించి ఇప్పుడు కృష్ణానది స్తోత్రాన్ని ప్రారంభం చేస్తాను. ప్రజానాం క్షేమార్థం ప్రవహసి పరార్థం ఘటయసి ప్రకృత్యా స్వచ్ఛాసి ప్రతిఘటయసి ప్రాక్తనమఘం హరసి అంతర్ధ్వాంతం ధరసి హృది ధర్మం దియసి శుచం జయాక్షయ్యే గౌతమి అమృతధుని మాతర్భగవతి. జయాక్షయ్యే గౌతమి అమృతధుని మాతర్భగవతి. అమ్మా గోదావరి తల్లి, ప్రజల క్షేమం కోసమే నీవు ప్రవహిస్తావు. ఎప్పుడూ పరార్థాన్ని నిర్వహించడమే నీ యొక్క ప్రధాన లక్ష్యం. సహజంగా నీవు చాలా స్వచ్ఛంగా ఉంటావు. మేము చేసిన పాపాలన్నీ కూడా తొలగిస్తావు. ఈ జన్మలో చేసిన పాపాలే కాకుండా జన్మాంతరాలలో చేసినటువంటి పాపాలను కూడా ప్రక్షాళన చేసి మమ్మల్ని శుద్ధులను చేస్తావు. అంతేకాదు, మా లోపల ఉండే అజ్ఞానం అనే అంధకారాన్ని కూడా తొలగింపచేసి మాకు జ్ఞానప్రకాశాన్ని ఇస్తావు. ఇది నీకు సాధ్యమా? నీకే సాధ్యం. ఎందుకంటే నదీ తీరాలలో ఉండేటువంటి వారికి, నదీ తీరాలలో ఉండే వారికి ఒక మంచి సదవకాశమైన ఆ నదీ జలాలను త్రాగడం అనేటువంటి కారణంగా స్వచ్ఛమైనటువంటి నదీ జలాన్ని త్రాగడం ద్వారా హృదయం చల్లబడమే కాదు, మనస్సు కూడా చల్లబడుతుంది. ఆలోచనలు కూడా ఆవేశమైన ఆలోచనలు రావు.
చక్కని ధార్మికమైన చింతన, పరోపకార చింతన కలుగుతుంది. నదీనాం తీరే వయం నివసామః. ఏ నదీ తీరే నివాసం కుర్వంతి తేషాం సర్వేషామపి మానసః ఆహ్లాదః ప్రథమం భవతి, చిత్తం ప్రసన్నం భవతి. యథా నదీజలం స్వచ్ఛం తథా హృదయం పవిత్రం భవతి, ఆలోచనమపి పవిత్రం భవతి. గోదావరి నదీ జలపానద్వారా వయం గతవర్షే ఏతత్ సర్వం సుఖం అనుభూతవంతః. అస్మిన్ వర్షే కృష్ణా పుష్కరసమయేపి తాదృశం పవిత్రత్వం వయం అనుభవామः. ఇప్పుడు కృష్ణానది యొక్క పవిత్ర పుష్కరాల సందర్భంలో కూడా అలాంటి పవిత్రత్వాన్ని మనం అనుభవిద్దాం. గోదావరీ తీరతః పుష్కరదేవత కృష్ణానదీం ప్రవిశతి. అతః వయం గోదావరీ మాతుః ప్రథమం స్తుతిం కృత్వా కృష్ణాపుష్కర నదీ మాతృస్తోత్రం పఠామः. గోదావరి ద్వారా పుష్కరుడు కృష్ణానదిలో ప్రవేశిస్తాడు. సింహరాశిలో గురుడున్నప్పుడు గోదావరికి పుష్కరం, కన్యారాశిలో గురుడున్నప్పుడు కృష్ణానదికి పుష్కరం. ఈ సదవకాశములో గోదావరి తల్లి దగ్గర నుంచి కృష్ణా నదీమ తల్లి దగ్గరికి మనం పుష్కరుణ్ణి తీసుకొని రావాలి. కాబట్టి ముందుగా పుష్కర గోదావరిని ఒక్కసారి తలుచుకుందాం. ప్రజానాం క్షేమార్థం ప్రవహసి. హే మాతః, త్వం ప్రజాక్షేమార్థమేవ ప్రవాహం కరోషి. పరార్థం ఘటయసి. పరేషాం ఉపకారమేవ స్వభావం కరోతి భవతి. ప్రకృత్యా భవతి స్వచ్ఛా అసి. స్వభావేన భవతి అత్యంతం స్వచ్ఛ, కాలుష్యం కిమపి నాస్తి. వయం కాలుష్యం సంపాదయామః. మేము కాలుష్యాన్ని కలిగింపజేస్తాం కానీ నీవెప్పుడూ సహజంగా పవిత్రంగానే ఉంటావు తల్లి.
ప్రతిఘటయసి ప్రాక్తనమఘం. అస్మిన్ జన్మని కృతానాం పాపానామేవ ప్రాయశ్చిత్తం న కరోతి భవతి, జన్మాంతరేషు కృతానామపి పాపానాం ప్రాయశ్చిత్తం కరోతి భవతి. తదేవ న అస్మాకం అంతర్విద్యమానం అంధకారం నివారయతి భవతి. అజ్ఞానరూపం అంధకారం. నదీతీరే స్థితాः జనాः తథా ప్రసన్నమనసः భవంతి. ధరసి హృది ధర్మం. భవత్యా హృదయే నిరంతరం ధర్మः భవతి ఇతి కారణతः జనాः అపి ధర్మం కుర్వంతి, ఉపకారం కుర్వంతి. దియసి శుచం, దుఃఖమపి భవతి నివారయతి. నీకంటే ఎవరు మమ్మల్ని ఓదారుస్తారు తల్లి? నీ ఉండే చోట్ల అంతా కూడా ధర్మాన్ని పండిస్తావు. నీ హృదయంలో ధర్మం ఉంటుంది. నీ నీరు త్రాగిన వారికి అందరికీ ధర్మబుద్ధి కలుగుతుంది. అలాంటి ఓ తల్లి, ఎవరైనా ఆత్మీయులు పోయినప్పుడు మాకు కలిగిన దుఃఖానికి నీలో స్నానం చేస్తే తప్ప మాకు శాంతి కలగదు. అంటే మాకు ఎంత శాంతిని కలిగింపజేస్తున్నావు. అగ్ని దగ్ధమైన శరీరాన్ని ఇంకా దగ్ధము కాకుండా ఉండేటువంటి అస్థికలను స్వీకరించి వాటికి నీవు శాంతిని కలిగింపజేస్తావు. ఆ జీవులకందరికీ కూడా శాంతిని కలిగింపజేస్తావు. కాబట్టి నీకంటే ఓదార్పు కలిగించేవారు ఎవరుంటారమ్మా? కుహనా ఓదార్పు కార్యక్రమాలతో లోకాన్నంతా కలుషితం చేసే వ్యక్తులుంటారు. కానీ సహజమైన ప్రేమతో ఓదార్చి తాను చల్లగా ఉండి అందరినీ చల్లగా చూచే తల్లివి నీవు తప్ప ఇంకెవరమ్మా? అతః హే అక్షయ ప్రవాహవతి గౌతమి, అమృత ప్రవాహవతి హే దేవి జయ భగవతి గోదావరి మాతః జయతు భవతి. అమ్మా గోదావరి మాత, అక్షయమైన ప్రవాహముతో ఉండి నీవు అమృత ప్రవాహము కలిగిన దానవై సర్వైశ్వర్య సంపన్నవై మా అందరికీ సర్వైశ్వర్యాలను కలిగించు. ఇది వయం గతవర్షే గోదావరి మాతరం వయం స్తుతవంతః. ఇదానీం కృష్ణామాతరమపి అనేనైవ భావేన శృణుమః.
గత సంవత్సరం గోదావరి మాతను ఈ విధంగా మనం స్తుతి చేసుకొని ఉన్నాం. ఇప్పుడు కృష్ణానదీ మాతను కూడా మనం స్తుతి చేసుకొని ఉందాం. మనమంతా కూడా ఈ సందర్భంగా కృష్ణానదీ స్తోత్రాన్ని విందాం. పునర్మిలామః. నమస్కారః.